Hi friends, welcome to my channel Usha's Little Talks. Summer వచ్చేసింది. ఇంకా సమ్మర్ వచ్చిందంటే మన మమ్మీస్ చేసే మెయిన్ పని అప్పడాలు, వడియాలు పెట్టడం, పికిల్స్ పెట్టడం, అలానే ఎండుమిరపకాయలు తీసుకొచ్చుకొని వాటిని కారం పట్టించడం. ఇది మెయిన్గా చేస్తారు కదా ప్రతి ఇంట్లో. మా ఇంట్లో కూడా ఇలాంటి పనులు చాలా డేస్ నుండి స్టార్ట్ అయ్యాయి. ఈరోజైతే మా అమ్మ వడియాలు పెడుతుంది, అది కూడా బూడిద గుమ్మడికాయతో. చాలా బాగుంటుంది taste and very very healthy. మనం యాష్ గార్డ్ని ఎర్లీ మార్నింగ్ జ్యూస్లా తీసుకున్న అండ్ కర్రీస్ అని స్వీట్స్ కూడా చేసుకుంటారు కదా, ఇందులో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. సో ఇవి అప్పుడప్పుడు డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయకపోయినా ఇలా వడియాలలాగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా అమ్మ ఎవ్రీ ఇయర్ పెడుతుంది ఇవి యాష్ గార్డ్ దొరికిన ప్రతిసారి. సో అలానే ఈసారి మా నాన్న తీసుకొచ్చారనమాట వీటి వడియాలు వీటిని వడియాల కోసం. సో అమ్మ ఇలా ప్రిపేర్ చేస్తుంది. నాలాగా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుందనేసి ఈ వీడియో తీస్తున్నాను. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్. సో మీరు కూడా ఒకసారి వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకే ఆ ప్రాసెస్ ఏంటని ఈజీగా అర్థమవుతుంది. ash guard మీద ఉన్న యాష్ కలర్ మొత్తం పోయి గ్రీన్ కలర్ వచ్చే వరకు బాగా కడుక్కోవాలి. తర్వాతకి దాన్ని పీల్ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక క్లాత్లో పెట్టేసి అందులో వాటర్ మొత్తం పోయేలాగా ఒక క్లాత్ని గట్టిగా కట్టి దాని మీద ఒక బరువు ఉంచాలి. ఒక whole night or one day మొత్తం బరువు ఉంచితే అందులో ఉన్న వాటర్ మొత్తం పోతుందన్నమాట. పప్పు కోసం మనం ఫైవ్ సిక్స్ అవర్స్ ముందే పప్పు నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాతకి నానిపోయిన పప్పులోకి మిరపకాయలు, జీలకర్ర వేసుకొని మంచిగా గ్రైండ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ మొత్తాన్ని ఆ పీసెస్లోకి వేసుకొని కలుపుకొని కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. సో కలుపుకునేటప్పుడు ఆ కన్సిస్టెన్సీ సరిపోతుందా లేదా, పీసెస్కి ఇలాగా వడియాలు పెట్టేలా వస్తుందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. అలానే సాల్ట్ సరిపోయిందా లేదో కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ పీసెస్ని పిండిలోకి బాగా కలుపుకున్న తర్వాతకి వడియాలు పెట్టుకునేంత కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో చెక్ చేసుకొని ఆరు బయటైనా డాబా మీదైనా ఎక్కడైనా ఎండలో మనం ఎండబెట్టుకోవచ్చు. ఇవి బాగా డ్రై అవ్వాలి. ఒక టూ త్రీ డేస్ వరకు ఇలానే డ్రై చేసుకున్న తర్వాతకి మనం వాటిని వేయించుకుంటే చాలా క్రంచీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వడియాలు బాగా డ్రైగానే ఉంటే మంచిది, లేకపోతే త్వరగా బూజు పడతాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండవన్నమాట. ఇంతకు మీరు ఎప్పుడైనా ఈ గుమ్మడికాయ వడియాలు తిన్నారో లేదో ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మాకైతే ఎండలు దంచి కొడుతున్నాయి. మార్చిలోనే ఇలా ఉంటే మేలో ఎలా ఉంటుందని భయమేస్తుంది. ఎందుకంటే మాకు ఓపెన్ కాస్ట్ చాలా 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 దగ్గర అనమాట. మేము మైన్ ఏరియాలో ఉంటాం కాబట్టి ఆబ్వియస్లీ ఎండలు ఇంకొంచెం ఎక్కువనే ఉంటాయి. బాగా డ్రై అయ్యాక ఇలా ఉంటాయి అన్నమాట వడియాలు. అమ్మ ఈసారి బురద గుమ్మడికాయతో మినపప్పు వడియాలు అండ్ బొబ్బరి పప్పుతో కూడా చేసిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది రెండింటిది. అండ్ చల్లమిరపకాయలు కూడా వేసింది. వీటిని ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, అప్పుడే చాలా క్రంచీగా ఉంటుంది. అండ్ వీటిని వేయించుతున్నప్పుడే ఆ స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఇంకెందుకు లేట్ మరి, ఈ సమ్మర్లో మీరు కూడా బురద గుమ్మడికాయతో వడియాలు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ హెల్త్ అండ్ హెల్త్కి కూడా ash guard అనేది చాలా మంచిది. వీటిని బయట కొనుక్కోవడం కంటే ఇంట్లో తయారు చేసుకుంటేనే చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మీరు ఈ సమ్మర్లో ఏం వడియాలు పెట్టుకున్నారు, మీకు బురద గుమ్మడికాయ వడియాలు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. బాయ్.